Rajadhar.
మీరు ఇక్కడ రూమ్స్ అన్ని ఫ్రీ అండి. తెలుగు వారి కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడింది. జగన్నాథ్ శాస్త్రి తెలుగువారు ఆశ్రమం అండి ఇది. మనం ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం, పదండి. ఇప్పుడు మనం దశరథ ఘాట్ నుంచి 100 మీటర్లు నడిచాము. ఇక్కడ మనకి కర్ణాటక వారిది తెలుగు కర్ణాటక వారి ఆశ్రమం కనిపిస్తుంది. ఇక్కడ కూడా రూమ్స్ ఇస్తారండి. అయితే కొంచెం డబ్బులు తీసుకుంటారు, ఒక 300 వరకు. ఇంకా ముందుకెళ్తే మనకి ఎదురుగాన శివుడికి సంబంధించి ఒక దేవాలయం కనిపిస్తుందండి, మీరు చూస్తున్నారు. అలాగే ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలండి. అలాగా ఇంకా ఇక్కడి నుంచి మనకి ఇంకా 300 మీటర్లు ఉందండి. ఇక్కడ నుంచి 200 మీటర్లు ఉందండి. ఇక్కడ వ్యూ పాయింట్ కరెక్ట్ గుర్తుపెట్టుకోండి. ఇక Coca Cola South Indian corner అని ఉన్నదండి. ఆ పక్క లైన్ అండి. అసలు మీరు ఈ వ్యూ కరెక్ట్ కనిపెట్టి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ కనిపిస్తుంది. ఈ విధంగా మనం వెళ్తే అంటే ఎదురుగా గంగా నది ఉందండి. చూడండి, గంగా నదికి వ్యూ పాయింట్ అలాగన మీరు చాలా కరెక్ట్ చూడండి. ఇక్కడ ఈ విధంగా చూసుకోండి. ఇక్కడ డైరెక్ట్ గాన ఈ లోనకి వెళ్తే ఎదురుగా ఆ పచ్చని కనిపిస్తుంది బిల్డింగ్ కనిపిస్తుంది బిల్డింగ్. ఆ బిల్డింగ్ చూస్తారు కదా, మనం లోన ఎంటర్ అవుతున్నాం తెలుగు ఆశ్రమానికి. జగన్నాథ శాస్త్రి గారి ఆశ్రమం తెలుగు వారికి ఫ్రీగా ఇస్తారు రూమ్లు. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద ఆశ్రమం తెలుగు వారికి ప్రయాగరాజ్లో మనం చూస్తున్నాం. ఇక్కడే మీరు ఏదైనా సరే
డాడీ ఉన్నాడు.
చూడండి, జగన్నాథ స్వామి జగన్నాథ శాస్త్రి telugu ఆశ్రమం ఎంత అందంగా ఉంది చూడండి. మొత్తం రూమ్లు అన్నీ కలిసి 50 వరకు ఉన్నాయండి. ఇవన్నీ మనకు ఫ్రీగా ఇస్తారు ప్రత్యేకంగా. చూడండి, మొత్తం అన్నీ అలాగే ఉన్నాయి. దగ్గర 50 వరకు ఉన్నాయి. అన్నీ ఫ్రీగా ఇస్తారు. అయితే మనకి ఇక్కడ పడుకోవడానికి రగ్గులు కూడా ఇస్తుంటారు. ఎవరైనా ప్రయోగం వస్తే కంపల్సరీగా ఇక్కడ చేయండి. చూడండి, చాలా చాలా బాగుంది, చాలా బాగుంది. ఇక్కడ పిండ ప్రదానానికి సంబంధించింది ఎవరు చేస్తుంటారండి. ఎవరైనా వస్తే 1500 నుంచి 4000 మధ్య తీసుకుంటారు. ఇంకా తక్కువ కూడా చేస్తుంటారు. అయితే ఇప్పుడు ప్రెసిడెంట్ ప్రయోగంలో పుష్కరాలు అవుతున్నాయి కాబట్టి ఇక్కడ ప్రజెంట్ చాలా జనాభా వచ్చారు. లేకపోతే ఇప్పుడు ఖాళీగా ఉంటుంది, ఎవరైనా రావచ్చు అని రూములు కూడా ఇస్తారు. రూములు లేకపోతే ప్రత్యేకంగా ఎవరైనా ఉండాలనుకుంటే తప్పకుండా వాళ్ళకి పడుకోవడానికి ప్లేస్ ఉంటాయండి. అప్పుడు కూడా రగ్గులు ఇస్తారు, అవి కూడా ఫ్రీయే. ఆ రగ్గుకి 50 రూపాయలు తీసుకుంటారండి. 50 నుంచి 100 రూపాయలు తీసుకుంటారు రగ్గుకి, అంతే. మీరు ఎన్ని రోజులు ఉండాలనుకుంటే అన్ని రోజులు ఉండొచ్చు ఇక్కడ. అంతేకాదు పక్కన అంతేకాదండి, ఇక్కడికి వచ్చినప్పుడు ఏ విధంగా రావాలనేది నేను ఇంకా చూపించాను. అదే విధంగా వస్తే మీకు చాలా బాగుంటుందండి. ఇంత గొప్ప తెలుగు ఆశ్రమం, జగన్నాథ శాస్త్రి తెలుగు ఆశ్రమం అంటే ఎవరైనా చెప్తారు. మీరు ట్రైన్ నుంచి తీసుకొస్తే ఆటో వాళ్ళు తీసుకొస్తారు కరెక్ట్గా ఇక్కడికి. ట్రైన్ నుంచి అయితే ప్రయాగరాజ్ జంక్షన్ నుంచి ఇక్కడికి 5 కిలోమీటర్ల దూరంలో ఉందండి. బయట వరండాలో చూడండి మంచాలు.
ఇంకా బాత్రూమ్ చూడండి ఎలా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మేడం వ్యూ చూద్దాం ఎలా ఉంటుంది, ఇక్కడి నుంచి చూద్దాం. ఇక్కడ నుంచి మనకి వ్యూ కనిపిస్తుందండి గంగా నది. మీకు వ్యూ చూస్తే తెలిసిపోద్ది ఇది ఎక్కడ ఉంది ప్లేస్ అని. దానికోసం ఈ వ్యూ చూపిస్తాను గంగా నది చూడండి. ఇక్కడ సెల్ టవర్ కూడా ఉంది, టవర్ కూడా ఉందండి ఇక్కడ చూడండి. ఇక్కడ వీళ్ళు పెన్ ప్రదానానికి సంబంధించి ఎవరిని వస్తే పేరు చెప్తే వాళ్ళకి 1500 నుంచి 4500 4500 వరకు తీసుకుంటారండి. మీ స్తోమత బట్టి తీసుకుంటారు. ఎవరైనా వస్తే తప్పకుండా ఇక్కడ చేయండి, ఎందుకంటే ఇక్కడ మనకి రూమ్స్ ఫ్రీ. ఎందుకంటే ఇక్కడ రూమ్ వచ్చి ఇక్కడికి వచ్చి ఎలా ఉండాలో చాలా జాగ్రత్త. ఎందుకంటే ఇక్కడ ఉండడానికి మనకి రూమే చాలా ఇబ్బందిగా ఉంటుందండి. ఎందుకంటే బయటకి ఎక్కడికి వెళ్ళినా సరే మనకి 1500 నుంచి 5000 వరకు ఛార్జ్ చేస్తున్నారండి. అయితే ఈ టైంలో మనకి ఇక్కడ ఫ్రీగా ఇస్తున్నారంటే ఆలోచించండి. అయితే ఇక్కడ మీకు వచ్చిన తర్వాత పడుకోవడానికి రగ్గులు ఇస్తారు, వాటికి మాత్రమే 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు తీసుకుంటున్నారు అంతే, మిగతా వాటి తీసుకోవడం లేదు. అయితే రూమ్కి ఒక రూమ్ ఇవ్వాలంటే మాత్రం ఒకరికి సింగిల్కి ఇవ్వరండి రూమ్స్. మినిమం 5 ఉంటే రూమ్ ఇస్తారు, ఉట్టప్పుడు అయితే ఇద్దరున్నా ఇస్తారు. అయితే రూమ్కి మాత్రం 500 తీసుకుంటున్నారండి. అంటే రూల్గా చెప్పాలంటే రూమ్ కోసం కాదండి, వాళ్ళు ఇచ్చే రగ్గుల కోసం ఒకరు ఐదుగురు ఉన్నారు అనుకోండి, రగ్గులు ఇస్తున్నారు, 5 రగ్గులు ఇస్తున్నారు, అప్పుడు 500 తీసుకుంటున్నారు అనమాట. అంటే ఈ విధంగా చూసినా రూమ్కి 500 తీసుకున్నట్లు లెక్క మాట అండి. రూమ్ అయితే కావాలంటే 500 ఇస్తే రూమ్ ఇస్తారు. మీరు ఎన్ని రోజులు ఉండొచ్చు. మనం చూస్తున్నాం గంగా నది జగన్నాథ్ శాస్త్రి గారి తెలుగు ఆశ్రమం నుంచి మనం చూస్తున్నాం ప్రయాగరాజ్. ఎవరైనా త్రివేణి సంగంకి వస్తే తప్పకుండా ఈ మన తెలుగు వారికి ప్రత్యేకంగా ఇక్కడ రూములు ఫ్రీగా ఇస్తున్నారు. చూడండి ఎంత ప్లేస్ చూసారా. ఎక్కడైనా మీకు కావాల్సిన రూములు లేకపోతే ఇక్కడ పడుకోవచ్చండి. ఎందుకంటే చాలా ఇబ్బందిగా ఉన్నా చాలా చూడండి అంత మొత్తం అంతా చాలా బాగుందండి. రూములు లేకపోతే ఆ విధంగా కూడా ఇస్తారండి. మీరు చూస్తున్నారు ఇక్కడ మొత్తం చూడండి, అందరూ పడుకోవచ్చు ఒకే దగ్గర.
ఇదంతా ఒకేసారి ఒక ఎవరైనా మ్యారేజ్ ఏదో బస్సుల మీద యాత్రికులు వస్తారు కదండి చాలా మంది, ఒకేసారి వాళ్ళందరికీ ఒకేసారి ఇస్తారు, ఒకే దగ్గర ఇస్తారు. చూడండి, ఈ విధంగా ఇస్తారు మనకి. ఒక దగ్గర దగ్గర 20 మంది పడుకోవచ్చండి ఇక్కడ. గంగా నది వ్యూ పాయింట్ చూస్తున్నారు, చాలా బాగుంది చూసారండి.